ఎస్ఎల్బీసీలో స్పీడ్గా సహాయక చర్యలు చేపడుతున్నారు. గతంతో పోల్చితే 2 రోజుల్లో చాలా వరకు హోప్స్ కనిపిస్తున్నాయి. సొరంగంలోని 0 పాయింట్స్ పైనే అందరి దృష్టి ఉంది. శిథిలాల తొలగింపు కూడా స్పీడ్ అందుకుంది. బురద, మట్టి, నీళ్లను లోకో వ్యాగన్ల ద్వారా టన్నెల్ బయటికి తీస్తున్నారు. సహాయక చర్యల్లో దాదాపు 11 ఏజెన్సీలకు చెందిన బృందాలు నిమగ్నమయ్యాయి. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది జాడ కోసం ర్యాట్ హోల్ మైనర్స్ ప్రయత్నాలు సాగిస్తున్నారు.
थर्मोकॉल आगे बढ़ाओ, थर्मोकॉल चाहिए होगा।
ఎస్ఎల్బీసీలో స్పీడ్గా సహాయక చర్యలు చేపడుతున్నారు. గతంతో పోల్చితే 2 రోజుల్లో చాలా వరకు హోప్స్ కనిపిస్తున్నాయి. సొరంగంలోని 0 పాయింట్స్ పైనే అందరి దృష్టి ఉంది. శిథిలాల తొలగింపు కూడా స్పీడ్ అందుకుంది. బురద, మట్టి, నీళ్లను లోకో వ్యాగన్ల ద్వారా టన్నెల్ బయటకు తరలిస్తున్నారు. సహాయక చర్యల్లో దాదాపు 11 ఏజెన్సీలకు చెందిన బృందాలు నిమగ్నమయ్యాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఏవై స్వామి లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Swamy.
Murali, SLBC ప్రమాదంలో చిక్కుకుపోయిన వారిని రక్షించడం కోసం మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా సహాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లోపల 0 పాయింట్ మైల్ వారి వద్ద కూడా వెళ్ళడం కోసం అన్ని రకాల ఏజెన్సీలను లోపలికి వెళ్తున్నాయి. ఇప్పటికే అడ్డంగా ఉన్నటువంటి టీబీఎం మిషన్ని ఒకవైపు రైల్వేకి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ప్లాస్మా కటింగ్ మిషన్స్ ద్వారా వాటిని కట్ చేస్తున్నారు. వారితో పాటు NDRF, national disaster response force వాళ్ళు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు, మరో వీరితో పాటు ఆర్మీకి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ టీము, అదేవిధంగా బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ సంస్థ, దానితో పాటు ఈ రోజు నుంచి ప్రధానంగా సింగరేణి సంస్థ, అదేవిధంగా ఇటు హైదరాబాద్ సంబంధించిన జిహెచ్ఎంసీ హైడ్రా కావచ్చు, మిగతా అన్ని సంస్థలను కూడా ఈ రోజు నుంచి మరింత దూకుడుగా పని మొదలుపెట్టాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా లోపల చిన్న చిన్న జేసీబీలను తీసుకెళ్లి జేసీబీల సహాయంతో లోపల ఉన్నటువంటి మట్టిని, ఫ్లెష్ అంతా కూడా బయటికి నెట్టేసి లోకో వ్యాగన్ల ద్వారా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు ఈరోజు మనం గమనించిన ప్రధాన అంశం ఏంటంటే లోపల మనకు అందుతున్నటువంటి ఎక్స్క్లూజివ్ సమాచారం మేరకు లోపల national disaster response force NDRF సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అంతా కూడా ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి స్కానర్స్ తీసుకెళ్లి వాటి ద్వారా లోపల చిక్కుకుపోయిన వారి ఆచూకీ కనిపెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి మనం విజువల్స్ సంబంధించినటువంటి ఫొటోస్ మనం inews ఆ స్క్రీన్ ద్వారా ఎక్స్క్లూజివ్గా మనం గమనిస్తూ ఉన్నాము. ప్రధానంగా వారు ఎక్కడెక్కడైతే ఈ 8 మంది, ఇద్దరు ఇంజనీర్లతో పాటు మిగతా 6 మంది టెక్నీషియన్స్ ఎక్కడైతే తప్పిపోయారో వారి ఆచూకీ కనిపెట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి సంబంధించిన ఎలక్ట్రానిక్ డివైస్ని కనిపెట్టడం కావచ్చు, వారు ఏ మూలన చిక్కుపోయారో సంబంధించి దానికి సంబంధించిన ఆచూకీ కనుక్కోవడం కోసం పూర్తి స్థాయిగా 0 పాయింట్లో దాదాపుగా 9.2 మీటర్ల వ్యాసార్థంలో ఉన్నటువంటి టన్నెల్లో దాదాపుగా మనిషి కూర్చునేంత స్థానం మాత్రమే ఉంది. మిగతా అంతా కూడా మట్టితోని కప్పబడి ఉంది. దాన్ని పైన కూర్చొని అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్, అక్కడ ఉన్నటువంటి డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అంతా కూడా వాటిని స్కాన్ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. వాటికి సంబంధించినటువంటి వారి ఆచూకీ కనుక్కోవడం కోసం వాళ్ళు సహాయశక్తులా పనిచేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా ఒకవైపు వారి కుటుంబంలో ఆందోళన నెలకొని ఉంది. ఇవాటికి దాదాపు 7 రోజుల వ్యవధి కావస్తుంది. వారు లోపల చిక్కుకుపోయి వారి దానికి సంబంధించిన విషయంలో ఎవరెవరు ఎలాంటి రెస్పాన్స్ సంబంధించిన అన్ని టీంలను కూడా పనిచేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రులు ఒకవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావుతో పాటు మిగతా ప్రభుత్వ యంత్రాంగం అంతా ఇక్కడ ఉండి పనిచేస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి సహాయక చర్యలపైన ఆరా తీస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగిన మొదటి రోజే భారత ప్రధాని నరేంద్ర మోడీ సీఎం రేవంత్ రెడ్డితోని మాట్లాడి కేంద్రం నుంచి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇవ్వడం, ఆ మేరకు దేశంలో ఏ టన్నులో జరగని విధంగా ఇక్కడ దాదాపుగా 11-12 ఏజెన్సీలు ఏకమయ్యి రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. దానికి తోడు మనం 2 రోజుల నుంచి మనం గమనిస్తున్న విషయం ఏంటంటే ప్రధానంగా ఎన్జీఆర్ఐ నేషనల్ జాగ్రఫీ ఒకవైపు జియోలాజికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ అంతా కూడా ఇక్కడికి వాళ్ళు వచ్చారు. ఇక లోపల ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, ప్రమాదం మనకు చూసుకుంటే ఎస్ఎల్బిసి దోమలపెంట వద్ద మనకు పాయింట్ ఇంటేక్ వెల్ పాయింట్ మనకు కనిపించినప్పుడు కూడా మనం దాన్ని వర్టికల్గా చూసుకుంటే ఇది దాదాపుగా మల్లెల తీర్థం ఉన్నటువంటి ఏరియా వరకు, ఈ 14 కిలోమీటర్లు మల్లెల తీర్థం ఉన్నటువంటి ఏరియా వరకు విస్తరించి ఉన్నది. ఆ పాయింట్ వద్ద ఈ ప్రమాదం జరిగింది అనేది కూడా ఇప్పుడు వాళ్ళంతా గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించి దాదాపుగా 3-4 కొండలు వాళ్ళు వచ్చి మల్లెల తీర్థం వద్ద వాటర్ అంతా వస్తుంది. వాటర్ అక్కడ భూమిలోకి పెద్ద ఎత్తున కూడా సింక్ అయ్యి ఎప్పుడు అక్కడ జలపాతాలు పారుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఈ మొత్తం ఈ టన్నెల్ మీద పడిందా అనేది కూడా కొంత చర్చ అయితే ఇక్కడ స్థానికులు పెద్ద స్థానికంగా నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు తెలిసినటువంటి ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్న విషయం. అక్కడ ఎప్పుడు కూడా నిండు వేసవిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఎండలు మండుతున్నప్పుడు కూడా ఆ మల్లెల తీర్థం ఏరియాలో ఎప్పుడు అండర్ గ్రౌండ్లో వాటర్ ఎప్పుడు పారుతూ ఉంటుంది, జలపాతాలు కురుస్తూ ఉంటాయి. అక్కడ చుట్టుపక్కల కురిసిన వర్షం అంతా కూడా అక్కడికే వస్తుంది. ఆ పాయింట్కి వెళ్ళిన సందర్భంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నదని చెప్పేసి వారంతా అంటున్నారు. దీనికి సంబంధించి ఆ సంస్థ కూడా మరిన్ని ప్రత్యామ్నాయ ఆలోచనలు చేసి టన్నెల్ సంబంధించిన బైపాస్ చేస్తారా అని చెప్పేసి కూడా ఒక ఆలోచన అయితే తెరపైకి వచ్చింది. 13వ కిలోమీటర్ నుంచి 23వ కిలోమీటర్ వరకు ఈ టన్నెల్ పనులు కనుక ముందుకు సాగని పక్షంలో దాన్ని బైపాస్ చేసి మరో టన్నెల్ నిర్మించే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ 7 మందిని కాపాడడం కోసం మొత్తం సంస్థలన్నీ రెస్క్యూ ఆపరేషన్ టీమ్స్ అన్ని కూడా పూర్తి స్థాయి ఎఫర్ట్స్ పెట్టి ప్రయత్నం చేస్తున్నాయి. మనకి ఈరోజు ఎక్స్క్లూజివ్గా మనం inews స్క్రీన్ మీద చూస్తున్నాము. వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళినటువంటి వారంతా కూడా వారికి ప్రమాదం ఉందని చెప్పేసి ఇంజనీర్ ఎక్స్పర్ట్ చెప్పినప్పుడు కూడా వారిని కాపాడడం కోసం ఈ మొత్తం బలగాలన్నీ కూడా అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి లోపలికి వెళ్తూ ఉన్నారు. టీబీఎం మిషన్ దాదాపుగా 120-30 మీటర్ల పొడుగు ఉంటుంది. అది కూడా పలు చోట్ల ధ్వంసమై తిరగబడినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా అందులో చూస్తున్నాము. మొత్తం టన్నెల్ అంతా కూడా ఆక్రమించినటువంటి టీబీఎం మిషన్ ని కొన్ని కీలక పార్ట్స్ ని కట్ చేసి దాన్ని విడిభాగాలు తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. లోపల మొత్తం లోకో వ్యాగన్ వెళ్ళేటువంటి ట్రాక్ కేవలం 11-12 కిలోమీటర్ వరకు ఉంది. ఆ తర్వాత 300-400 మీటర్ల వరకు నడిచి వెళ్ళి వివిధ చిన్న చిన్నటువంటి రోటోవేటర్లు, చిన్న చిన్నటువంటి జేసీబీల సాయంతో ఆ మట్టిని అంతా కూడా ఈ మొత్తం లోపల టన్నల్లో ఉన్న మట్టిని అంతా కూడా ఒకవైపు జరిపి దాన్ని లోక వ్యాగన్లో ఎక్కిస్తున్నారు. అదంతా కూడా మనం చూసాము. ఉదయం మనం స్క్రీన్ మీద చూసాము. మెత్తటి మట్టి సాయిలంతా కూడా అత్యంత మట్టి పాత్రలు తయారు చేసే మట్టి ఎంత మెత్తగా ఉంటుందో ఆ స్థాయిలో అది తయారై ఉన్నది. దాన్ని తొలగించడం కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికోసమే సింగరేణి నుంచి దాదాపుగా 100-200 మంది సిబ్బందిని ఇక్కడ రప్పించి వారి సాయంతో దాన్ని బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ఏడో రోజు సహాయక చర్యలు అత్యంత కీలకంగా ముందుకు వెళ్తూ ఉన్నాయి, చురుగ్గా సాగుతూ ఉన్నాయి. దీని మరొక 2-3 రోజుల్లో దీనికి సంబంధించి కొంత బ్రేక్ ఈవెన్ సాధించే పరిస్థితి అయితే ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మురళి.